విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల విజయవాడ మహాపట్నంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన మొదటి మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి 6వ తేదీ ఉదయం 10 గంటలకు విజయవాడ మహాపట్టణంలో గల కందుకూరి కళ్యాణ మండపం జింకానా గ్రౌండ్స్ నందు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికి అనేక మంది పాల్గొని దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, స్వస్థతలు పొందుకున్నారు, గర్భఫలాలు పొందుకున్నారు, దెయ్యపు చీకటి శక్తుల నుంచి విడుదల పొందుకున్నారు. మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, ఆశీర్వదించబడండి. ఫిబ్రవరి 6 ఉదయం 10 గంటలకు విజయవాడ జింకన గ్రౌండ్స్ కందుకూరి కళ్యాణ మండపం. ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం 10 గంటలకు ఖమ్మం పట్టణంలో గల కృష్ణా ఫంక్షన్ హాల్లో నూతన బస్టాండ్ సమీపాన బైపాస్ రోడ్ నందు రెస్టిన్ హోటల్ ప్రక్కన ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. ప్రతి నెల ఉదయం 10 గంటలకు రెండవ మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి 13వ తేదీ ఈ ఆరాధన ఉదయం 10 గంటలకు ప్రారంభమవుద్ది. ఇప్పటికి అనేక మంది ప్రజలు పాల్గొని మేలు పొందుకున్నారు, దీవెనలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకుంటున్నారు, ఆశ్చర్యమైన కార్యాలు, గర్భఫలాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి. ఫిబ్రవరి 13వ తేదీ ఉదయం 10 గంటలకు కృష్ణ ఫంక్షన్ హాల్.
యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఉదయమే లేవగానే యేసయ్యకు thanks చెప్పుకున్నారా? మనల్ని ప్రేమించి యేసయ్య మన ఆయుష్ను పొడిగించి మరొక దినాన్ని చూసే మహాకృపనిచ్చారు కదా. మరి అందుకే మనము దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డ, ఉదయకాలమే దేవుని యొక్క మాట మనం వింటూ ఉంటే మన జీవితాలకు ఎంత నెమ్మదో కదా. లేవగానే యేసయ్య మాట మన చెవుల్లో పడుతూ ఉంటే మన హృదయానికి ఎంతో నెమ్మది, ఆనందం, సంతోషం. మన హృదయంలో ఉన్న వేదన, బాధ, నిట్టూర్పులు అన్నీ కూడా దేవుని మాట ద్వారా కొట్టివేయబడతాయి ప్రియ దేవుని బిడ్డ. ఎందుకంటే యేసయ్య మాటలో అంత శక్తి ఉంది, యేసయ్య మాట అంత బలమైంది కదా. మన దేవుడు మనల్ని ప్రేమించి ఎంతో బలిష్టమైన వాక్కుల ద్వారా మనతో మాట్లాడుతున్నారు, మనల్ని బలపరుస్తున్నారు. ఈ దినం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానం ద్వారా నిన్ను నన్ను బలపరచాలని ఆశపడుతున్నారు. మరి ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? కీర్తనల గ్రంథము 113వ అధ్యాయము మరి 7-8 వచనాలు చదువుకుందాం. ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. Praise the lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డ, నిజమే, దేవుడు ఎంత శక్తిమంతుడో ఇక్కడ భక్తుడు వివరిస్తున్నాడు తన యొక్క అనుభవపూర్వకంగా. నిజమే, దరిద్రులను ఆయన లేవనెత్తే దేవుడై ఉన్నాడు. పెంటకుప్ప మీద నుంచి బీదలను పైకి లేవనెత్తుతాడు. ఎంత శక్తిమంతుడండి దేవుడంట. ప్రధానులతో కూర్చుండబెట్టుటకై దరిద్రులను లేవనెత్తేవాడు, బీదలను లేవనెత్తే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, నిజమే, మరి మీ జీవితంలో ఉన్న ఆ దరిద్రమైన పరిస్థితులను చూసి, ఆ యొక్క మరి పేదరికాన్ని చూసి మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, ఎవరు కూడా నిన్ను ప్రేమించే వారు ఎవ్వరు ఉండరు కదా. అందరూ కూడా నీ స్థితిని చూసి అసహ్యించుకుంటారు. నీ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు వారు గొప్ప స్థాయిలో ఉండి ఉండొచ్చు, కానీ నీకు సహాయం చేసి నీ పేదరికాన్ని చూసి, నీ దరిద్రతను చూసి మరి ఆ స్థితిలోంచి నిన్ను పైకి ఎవరైనా లేవనెత్తాలని ఆశించేవారు ఎవరు లేరు. నీ చుట్టూ కూడా ఎంతోమంది బంధువులు ఉన్నారు కదా, గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నవారు ఉన్నారు కదా, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఉన్నారు, మంచి హోదాలో ఉన్నవారు ఉన్నారు కదా నీ బంధువులందరూ, నీ రక్త సంబంధికులు, నీ స్నేహితులు. కానీ నువ్వు పేదరికంలో ఉంటూ ఉంటే, నువ్వు దరిద్రమైన పరిస్థితులు అనుభవిస్తూ ఉంటే ఎవరు కూడా నిన్ను లేవనెత్తే వారు లేరు కదా. లేవనెత్తకపోగా వారి నీ స్థితిని చూసి అసహించుకుని, మరి నీ పరిస్థితులను చూసి చేదరించుకుని, ఎవరు నీ దగ్గరకు రాక పలకరించక అందరూ దూర దూరంగా ఉంటున్నారు కదా. ప్రియ దేవుని బిడ్డ, మనుషులంతే. మనుషులు మనం దరిద్రతలో ఉన్నప్పుడు, పేదరికంలో ఉన్నప్పుడు ఎవరు వచ్చి మనకు సహాయం చేసి ఆ స్థితిలోంచి పైకి లేవనెత్తలేరు ప్రియ దేవుని బిడ్డ. కానీ మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు ఆయన శక్తిమంతుడు, యేసయ్య గొప్ప దేవుడు. ఆయనట తన ప్రజలను ప్రధానులతో కూర్చోబెడతాడంట.
ఆ ప్రధానులతో కూర్చుండబెట్టడానికి దరిద్రులను అలాగే బీదలను పైకి లేవనెత్తే దేవుడై ఉన్నాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత ఉన్నతమైన దేవుడు అండి, ఎంత సర్వశక్తివంతుడండి మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియ పిల్లలారా, మరి నీ స్థితిగతులను చూసుకొని, నీ బీదరికాన్ని చూసుకొని, నీ దరిద్రతను చూసుకొని, అయ్యా ఈ స్థితిలోంచి నన్ను ఎవరు లేవనెత్తుతారని బంధువుల వైపు, స్నేహితుల వైపు, రక్త సంబంధికుల వైపు చూసి చూసి టైం అంతా వృధా చేసుకుని బాధపడుతున్నావు. కానీ నీ దేవుని వైపు నువ్వు చూడగలుగుతున్నావా? నీ దేవుడు ఎంత శక్తివంతుడో చూస్తున్నావా? ఆయన సర్వశక్తివంతుడు కదా, నిన్ను ప్రధానంతో కూర్చోబెట్టాలని ఆయన ఆశిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు పేదరికంలో ఉన్నావు కదా, దరిద్రతలో ఉన్నావు కదా, నిన్ను లేవనెత్తాలని ఆయన ఆశపడుతున్నాడు. చూడు, ఎక్కడో గొర్రెల శాలలో, గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదును, దరిద్రమైన పరిస్థితుల్లో ఉన్న దావీదును దేవుడు తీసుకొని వెళ్ళి రాజసింహాసనం ఎక్కించాడు కదా. ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు ఎంతో గొప్ప దేవుడు నాన్న, సర్వశక్తిమంతుడు ఆయన. నిన్ను కూడా ఆ దరిద్రమైన పరిస్థితుల్లోనే ఉంచడు. నువ్వు అనుకుంటున్నావు నా స్థితి ఇంతేనేమో, ఇక నేను ఈ పేదరికంలోనే చనిపోవాలేమో, ఈ దరిద్రమైన పరిస్థితుల్లోనే చనిపోవాలేమో, ఇక నా జీవితం ఇలా ముగిసిపోవాలేమో అనుకుంటున్నావా? కృంగిపోతున్నావా స్థితిగతులన్నీ చూసి? అయ్యా ఈ దరిద్రత ఉండడాన్ని బట్టి, పేదరికం ఉండడాన్ని బట్టి నా బిడ్డలను పోషించుకోలేకపోతున్నా, నా కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నా, అయ్యా ఏంటి నా స్థితి ఏంటని బాధపడుతున్నావా? అందుకే ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, ఆయన నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రధానులతో నేను కూర్చుండి పెట్టడానికి నీ దరిద్రతలోంచి నేను లేవనెత్తుతానని, పెంట కుప్ప మీద నుంచి నీ యొక్క మరి భేద స్థితిలో నుంచి నిన్ను లేవనెత్తుతానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ బిడ్డ, మనుషుల వైపు చూడొద్దు, బంధువుల వైపు చూడొద్దు, స్నేహితుల వైపు చూడొద్దు, కానీ నీ దేవుని శక్తిని నమ్ము, నీ దేవుని మాట నమ్ము. ఆయన నీ యొక్క దరిద్రమైన పరిస్థితులన్నీ కొట్టివేసి పేదరికాన్ని తొలగించి ఉన్నతమైన కృప దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. అటువంటి కృప, దీవెన, ఆశీర్వాదాలు దేవుడు నీకు మెండుగా అనుగ్రహించునుగాక. ప్రియ దేవుని పిల్లలారా, మరి ప్రార్థన చేసుకుందామా అందరూ? ప్రియ తండ్రి, ఈ ఉదయకాలం ఎంతో శ్రేష్టమైన వాగ్దానాన్ని మీరు మాకు ఇచ్చి ఉన్నారు. అయ్యా, నువ్వెంత గొప్ప దేవుడు అయ్యా, నువ్వు సర్వశక్తిమంతుడైన దేవుడు అయ్యా. అయ్యా, ప్రధానులతో కూర్చుండబెట్టడానికి అయ్యా నాయన దరిద్రులను లేవనెత్తే దేవుడు అయ్యా, పెంట కుప్ప మీద నుంచి బేదలు లేవనెత్తువాడను నీవేనని ఈరోజు మాట్లాడుతూ వచ్చావు కదా తండ్రి. అవునయ్యా నాయనా, నువ్వు నాయన ప్రభ ప్రతి ఒక్కరిని దరిద్రమైన పరిస్థితుల నుంచి లేవనెత్తేవాడివి, ప్రతి వారి జీవితంలో ఉన్న పేదరికాన్ని తొలగించే దేవుడు అయ్యా, గొప్పవారిగా ఐశ్వర్యవంతులుగాను మార్చే దేవుడు అయ్యా.
దేవా నాయన, ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితాలు ఎటువంటి దరిద్రతను అనుభవిస్తున్నారో ప్రభువా, వారందరినీ జ్ఞాపకం చేసుకొని అయ్యా వారి యొక్క ప్రభు దరిద్రమైన పరిస్థితుల నుంచి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబంలో ఉన్న పేదరికాన్ని బట్టి అయ్యా కృంగిపోయి ఉన్నారేమో, నలిగిపోయి ఉన్నారేమో, వేదనతో ఉన్నారేమో ప్రభా, యేసయ్యా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని వారి పేదరికం నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. నీ సమృద్ధి వారి కుటుంబంలోనికి వచ్చునుగాకని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, వారిని ఉన్నతమైన స్థితిలోనికి నడిపించే దేవుడు నీకు వందనాలు. యేసయ్యానికి స్తోత్రాలయ్యా. వారి అవసరతలు ఏమిటో నువ్వు ఎరిగి ఉన్న దేవుడు, వారి అక్కర్లు ఏమిటో నువ్వు ఎరిగి ఉన్న దేవుడు. ప్రతి వారి అవసరత తీర్చమని ప్రార్థిస్తున్న వారి స్థితిగతులన్నీ మార్చబడి ఉన్నతమైన కృపలోనికి నడిపించబడి నిన్ను స్తుతించి గణపరిచే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే నాయన ఈ యొక్క తండ్రి నాయన ఉదయ కాలంలో ప్రభా నా తండ్రి నాయన మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరిగించండి, నీ మహిమ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమాలతో వారు నడపమని ప్రార్థిస్తున్నాం. దేవా ఈ యొక్క దినమంతా ప్రశస్తమైన సన్నిధి ఆయన మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకునమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.